వాళ్ళ వర్కక్ మెయింటైన్ చేస్తారనమాట ఎవరియర్ ఏ యూనివర్సిటీ ఎన్రోల్ అయ్యారు అని చెప్పి వాళ్ళ దగ్గర డేటా ఉంటారు సార్ సో అదే అప్లై చేయటప్పుడు సో అది వాళ్ళు చూసి మామూలు మీరు మా దగ్గర నోటిఫికేషన్ లేదు అని చెప్తే అనొల్ల అప్లై చేశారు అప్లై చేశారు ఏఏ ఎ అప్లై చేశారు 2022 లో అప్లికేషన్ కొడిగారు 2023 బ్యాచ్ కి వచ్చారు 2023 బ్యాచ్ రిజల్ట్ అయితే 2023 వాళ్ళకి వాలకాలా మాత్రం ఏమీ రాదు ఆ బ్యాచెస్ వచ్చింది లైక్ 10 నుంచి వాళ్ళు సిఓఈ కప్పు చేశారు చేశారు ఇన్ఫర్మేషన్ తర్వాత సీకి అప్లై చేయకుండా పర్మిషన్ తీసుకున్నట్లా అప్లై అని అడ్మిషన్లు చేశారు అడ్మిషన్లో కూడా గ్రూప్ ఏడు నలభై మాత్రమే అడ్మిషన్ కానీ అరవై ఏడు సీట్లు చేశారు ఇరవై ఒకటో సంవత్సరం ఆరు ఇరవై సంవత్సరం జిల్లా పార్క్ దగ్గర ఢిల్లీలో ఉంటుంది ఇది దీన్ని పర్మిషన్ లేకుండా అడ్మిషన్ దీనికి అనుమతి లేయాలంటే రోస్టర్ ప్రకారం హెచ్ఓడి ఉండాలి ప్రొఫెసర్ అప్పుడు గవర్నమెంట్ తప్పే కదా ఇది గవర్నమెంట్ తప్పే మరి ఇప్పుడు సివై పర్మిషన్ పోయిందా లైక్ ప్రాసెస్ లైక్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అక్టోబర్లో వాళ్ళు మనకి చెప్పారు సో ఈ బ్యాచ్కి అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ పర్మిషన్ బ్యాచెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ క్యాటగరీస్ ప్రొఫెసర్స్ ని మీరు అలాంటి చేసేంత వరకు మేము మీకు ఇవ్వమని చెప్పారు సో దాని తర్వాత మన యూనివర్సిటీ నుంచి ఒక లెటర్ పెట్టారు గవర్నమెంట్ సో ఆఫ్టర్ ఒక సెవెన్ మంత్స్ లైక్ జూలైలో వచ్చింది సార్ ఆఫ్టర్ నియర్లీ నైన్ మంత్స్ తర్వాత నిన్న సెకండ్ జూలైలో వదిలేదు సార్ తీసుకొని టెంపరీ క్యాడమీ స్టార్ట్ చేయడం

弄了半天。 这边我这边。 గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి మరోసారి విద్యార్థులు బలవుతున్నారు రెండు వేల ఇరవైలో కడపలో ఆర్కిటెక్చరల్ యూనివర్సిటీ ప్రారంభించింది గత ప్రభుత్వం మరి ప్రైవేట్ బిల్డింగ్స్ పెట్టుకున్నారు నెలకి పదహారు లక్షల నుంచి ఇరవై లక్షలు బాడీలు కడుతున్నారు ప్రైవేట్ వ్యక్తులకు అయితే విద్యార్థులకు రికగ్నైజేషన్ తీసుకురావాలి కాలేజ్కి వాళ్ళకు చదివిన చదువుకు సర్టిఫికెట్స్ ఇవ్వాలా రికగ్నైజ్ సర్టిఫికెట్స్ ఇవ్వాలని ఆలోచన గత ప్రభుత్వానికి రాలా ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు మూడు సంవత్సరాలకు కూడా విద్యార్థులకు సి కమిటీ ఆఫ్ కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నుంచి రికగ్నైజేషన్ రాక ఈరోజు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ పాసింగ్ అవుట్ అవుతూ వాళ్ళ టీసీస్ అయిపోతూ సర్టిఫికేట్ లేక ఇబ్బందులు పడుతున్నారు దాదాపు చాలా రోజులు చూస్తున్నాం వాళ్ళంతా కూడా ధర్నా చేస్తున్నారు నిరసన వ్యక్తం చేస్తున్నారు మరి వాళ్ళకి ఈరోజు సాంఘీభావంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తప్పకుండా విద్యార్థులకు న్యాయం జరగాలనే ఆలోచనతోనే ఇక్కడికి వచ్చాం వాళ్ళని చూసాం మాట్లాడాం వాళ్ళ బాధను అర్థం చేసుకున్నాం తప్పకుండా ఇది రాష్ట్ర ప్రభుత్వ దృష్టిలో అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దృష్టిలో పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వైస్ ఛాన్సలర్ ద్వారా సెంట్రల్లో ఉన్న కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్కు రిప్రజెంటేషన్ చేయించి వాళ్ళకి రిక్రగన్ వచ్చే విధంగా తప్పకుండా కృషి చేస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇస్తూ ఎవరు ఆందోళన చెందొద్దు గతంలో కూడా ఫాతిమా కాలేజ్ స్టూడెంట్స్కి ఇదే విధంగా కష్టం వచ్చినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోనే ఆదుకున్నాం ఎవరు కూడా ఆందోళనకు గురి కావద్దు వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకుండా కొంత సమయం పట్టినా కూడా తప్పకుండా మేము పరిష్కారం తీసుకొస్తాం రికగ్నైజన్ తీసుకొచ్చేదానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తాం అది ఎట్లా వస్తాయి అవి ముందు